Hello friends, welcome back to my channel. అప్పటికప్పుడు చేసుకునే బందోస అండి, స్పాంజీ స్పాంజీగా భలే ఉంటుంది అండ్ చాలా ఈజీ. ఒక 10 మినిట్స్లో ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించే లోపే మనం ఇది చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా టమాటో ఆనియన్ పచ్చడితో తింటే మాత్రం అదిరిపోతుంది. దీనికోసం నేను 1.5 కప్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి. మనకి సూజీ అంటాం కదా, సో ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. దీనికి హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ పెరుగు తీసుకుంటున్నాను. అంటే లిటరలీ రవ్వ ఎంత తీసుకుంటామో అందులో హాఫ్ ఆఫ్ the quantity పెరుగు అండ్ వాటర్ వేసి మంచిగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ లోపు మనకి రవ్వ అంతా ఆ పెరుగు అదంతా అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో మనం కలుపుకున్న మిశ్రమం అంతా ఇందులో వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం వాటర్ వేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో, అంటే మనకి దోసపిండి ఉంటుంది కదా, సేమ్ దోసపిండి కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇందులోనే ఇప్పుడు సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొంచెం సోడా వేసుకుందామండి. సోడా ఉప్పు అంటాం కదా, అది వేసేసుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇలా పరచుకోవడమే. అంటే ఇట్లా దోశ స్ప్రెడ్ చేసినట్టు ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, జస్ట్ అలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ మంచిగా తిప్పేసేసుకుందాం, రెండు సైడ్లు కాల్చుకుందాము. భలే టేస్ట్ ఉంటుంది అనమాట. అన్నీ ఒకే షేప్లో మంచిగా వస్తాయి. టిఫిన్ బాక్సెస్కి కూడా చాలా బాగుంటుందండి పిల్లలకి ఇట్లా స్నాక్ లాగా పెట్టడానికి, ఆర్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, లంచ్లో, దేనికైనా కూడా బాగుంటుంది. నేను ఇంకా ఓపిక లేక ఒకటేసారి మూడు మూడు వేసేస్తున్నాను అనమాట. అట్లా కూడా వేసేసుకోవచ్చు కదా, ఒక్కరికి ఒక్కసారి వేస్తే సరిపోతుంది. సో హ్యాపీగా చూసారా ఎంత మంచిగా మందంగా భలే వచ్చాయో. తింటూ ఉంటే కూడా ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా భలే అనిపిస్తుంది. జస్ట్ మనకి 30 మినిట్స్లో ఇంటిల్లి పాదికి బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. నేను దీనికి కాంబినేషన్గా ముందుగా చెప్పినట్టు టమాటో ఆనియన్ పచ్చడి వేసి తింటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.